Mandamarri area మొదటి జోన్లో సింగరేణి యాజమాన్యం చేపడుతున్న లేయర్ రోడ్ నిర్మాణ పనులకు సివిల్ డీజీఎం ఎం రాములు ఏఐటీయూసీ నాయకులతో కలిసి భూమి పూజ చేసి పనులను ప్రారంభించారు. తదనంతరం వారు మాట్లాడుతూ కార్మికులు, వాడ ప్రజలు ఎదుర్కొంటున్న రోడ్ సమస్యలను పరిష్కరించాలని ఏఐటీయూసీ నాయకత్వం యాజమాన్యం దృష్టికి తీసుకుపోగా వారు వెంటనే స్పందించి ఇట్టి నిర్మాణ పనులను చేపట్టడం ఎంతో హర్షణీయమని వారు పేర్కొన్నారు. అదేవిధంగా ఇట్టి నిర్మాణాలలో నాణ్యతతో కూడిన పనులు చేపట్టేలా కాంట్రాక్టర్ బాధ్యతతో వ్యవహరించాలని తెలిపారు. అలానే భారీ వాహన యంత్రాలతో నిర్మాణ పనులు చేపట్టడం జరుగుతుందని, కావున కాలనీ వాసులు సైతం సహకరిస్తూ చిన్నపిల్లలను వాటి వద్దకు వెళ్లకుండా జాగ్రత్తలు తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో సివిల్ ఎస్సీ జయప్రకాష్, ఏఐటీయూసీ నాయకులు సుదర్శన్, బానయ్య, రాజేశ్వర్ తదితరులు పాల్గొన్నారు.
ఈ డాంబర్ రోడ్లకు వాటికి రెన్యువల్ కోటు 1,10,00,000తోని టెండర్ అవార్డ్ చేయడం జరిగింది. జిఎం గారి శాంక్షన్ తోటి ఈ వర్క్ ఈరోజు మొదలు పెట్టడం, తర్వాత ఒక 20 to 25 డేస్లలో ఆల్మోస్ట్ పని కంప్లీట్ అవుతుందని చెప్పేసి కోరుకుంటున్నాము.
ఏరియాకి సంబంధించినటువంటి రోడ్స్ అన్ని మరమ్మతుల కోసం ఏఐటీయూసీ ఆధ్వర్యంలో రిప్రజెంట్ చేయడం జరిగింది. దానికి స్పందించినటువంటి జిఎం గారు, సివిల్ డిపార్ట్మెంట్ వారు, అధికారులు తక్షణమే రోడ్ల విషయంలో శాంక్షనింగ్ చేసి థర్డ్ జూన్, సెకండ్ జూన్లో వేయడం జరిగింది. ఫస్ట్ జూన్ వర్షాకాలం కారణంగా కాస్త పెండింగ్ పడ్డది కాబట్టి ఇప్పుడు దాన్ని రెన్యువల్ కోటింగ్ ఫస్ట్ జూన్ ఏరియాకు ఈరోజు ప్రారంభోత్సవం జరుగుతూ ఉన్నది. ఫస్ట్ జూన్ సంబంధించిన కార్మికులకు, కార్మిక కుటుంబాలకు కూడా విజ్ఞప్తి, రోడ్డు వేసే సమయంలో మరి రోడ్డు కాంట్రాక్టర్లకు సహకరించాలి. ఎందుకంటే ఆ రోడ్డు వేసేటప్పుడు ఆ గచ్చులు కానీ ముందుకున్నాయి కానీ అవి తీసేయబడతాయి. రోడ్డు ఎంత వెడల్పు ఉందో అంత వెడల్పు వరకు మరి లేయర్ రోడ్స్ వేస్తారు కాబట్టి ప్రజలు కూడా వాళ్ళకు సహకరించి లేయర్ రోడ్స్, ఎందుకంటే ఏదో పొక్కలు ఉన్నాయి అవన్నీ గుంతలుగా స్మూత్గా చేయడానికి ఇది లేయర్ రోడ్స్ అనేది మనకు గౌరవ జిఎం గారు, అదేవిధంగా సివిల్ వారు, రాములు అధికారులు, అదేవిధంగా జయప్రకాష్ గారు, వీళ్ళందరూ కూడా సహకారంతో మరి ఫస్ట్ జూన్లో ప్రారంభమవుతుంది కాబట్టి ప్రజలందరూ మరి అలా గుర్తింపు సంఘంగా ఏఐటీయూసీగా కార్మిక సంక్షేమం కోసం అనేక పథకాల ద్వారా ఈరోజు సింగరేణి యాజమాన్యం ద్వారా పనులు చేయించడం జరుగుతుంది. కాబట్టి భవిష్యత్తులో ఏమైనా ఇబ్బందులున్నా కానీ మాకు కాలనీలో సంబంధించిన నాలాలు కానీ ఇంకేమైనా రోడ్డు సమస్యలున్నా లేదంటే ఎలాంటి విషయాలున్నా మాకు తెలియజేయండి. యాజమాన్యం దృష్టికి తీసుకెళ్లి ఆ సమస్యలు కూడా పరిష్కరిస్తారని చెప్పేసి మరి గౌరవ జిఎం గారు, అదేవిధంగా సివిల్ అధికారులు కూడా తెలపడం జరిగింది. కాబట్టి కార్మికులందరూ కూడా ఇట్టి అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఈ రోడ్డు వేయడానికి అందరూ సహకరించాలని చెప్పేసి ఏఐటీయూసీగా విజ్ఞప్తి చేస్తాం.